Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను చికెన్ డీప్ ఫ్రై చేశానండి. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లో 1 స్పూన్ కారం వేసుకున్నాను. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకున్నాను. పావు స్పూను గరం మసాలా, 1 స్పూను ధనియా పౌడరు, 2 స్పూన్ల పెరుగు వేసుకున్నాను. 2 స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. 2 స్పూన్ల కార్న్ ఫ్లోరు, 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మొత్తం ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ముక్కలకంతా పట్టించాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. ఎందుకంటే ఆ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైపోయిందండి. నేను చికెన్ పీసులని ఆయిల్లో వేసుకుంటున్నాను. ఒకటికొకటి తగలకుండా కొంచెం దూరం దూరం ప్లేస్ ఉండేలాగా వేసుకోవాలండి. ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. ఫుల్ పెట్టకూడదు, మాడిపోతుంది. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసేయాలండి. ఎందుకంటే ఒకటేసారి డీప్ ఫ్రై చేస్తే లోపలంతా చికెన్ బాగా ఉడకదు కాబట్టి రెండోసారి కూడా ఫ్రై చేయాలి. కాబట్టి నేను కొంచెం ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా మరిన్ని ముక్కలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసి తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు నేను మళ్ళీ రెండోసారి ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే మనం ఇలా ఫ్రై చేయడం వలన లోపల చికెన్ బాగా ఉడుకుతుంది, పచ్చిగా ఉండదు, నీసు వాసన ఉండదు, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం చికెను ఫ్రై చేసినా కానీ డీప్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలా 2 సార్లు ఫ్రై చేస్తాను. ఇప్పుడు మనకి మంచిగా ఫ్రై అవుతుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు నేను దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. మీరు కూడా ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగొస్తుంది. చికెన్ డీప్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.